Hi friends, welcome back to izmartmuthu's Kitchen. వీడియోలో అయితే మనం Dussehra రోజు 7వ రోజు చేసుకునే ప్రసాదం కదంబం. మనం 7వ రోజు శ్రీ సరస్వతీదేవికి పూజిస్తాం కదా, సో ఆ రోజు సరస్వతీదేవికి ఇష్టమైన కదంబాన్ని మనం ఆ దేవికి ప్రసాదిస్తాం. సో ఈ కదంబం రెసిపీని ఈజీ వేలో ఈరోజు మనం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ కదంబం రెసిపీని మనం ఈ పద్ధతిలో చేశారంటే మీరు చాలా అంటే చాలా బాగుంటుందండి, లెవెల్ అని చెప్పాలి. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? Let's start. ముందుగా ఈ రెసిపీ మనం ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన వెజిటబుల్, ఇక్కడ మనం తీసుకుంటున్న వెజిటబుల్స్ ఏంటంటే క్యారెట్ అండ్ మునక్కాయలు, వంకాయలు ఒక 2 అండ్ ఆల్సో బెండకాయలు ఎక్కువ లేదు, ఒక 2 తీసుకోండి సరిపోతాయి. టమోటా 1, సొరకాయ ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఒక చిన్న ముక్క, ఒక పచ్చిమిర్చి 4 లేదా 5 తీసుకుందాం. తర్వాత కొత్తిమీర కొద్దిగా తీసుకోవాలి. తర్వాత గుమ్మడికాయ కొద్దిగా సన్న పీస్ ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా తీసుకుందాం. వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఇవన్నీ కట్ చేసి ఇప్పుడైతే మనం ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో అయితే ఉడికించుకుందాం. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా మనకి ఉడకడానికి తగినంత గిన్నె తీసుకుని ఇందులోకి అయితే ఈ వెజిటబుల్స్ మొత్తం వేసేసుకొని తగిన నీళ్లు పోసుకోవాలి. అంటే మునిగేలాగా అన్ని వెజిటబుల్స్ మునిగేలాగా పోసుకొని అలాగా అటు ఇటుగా పోసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అయితే వేసేసుకుందాం. ఈ వెజిటబుల్స్ కి తగినంత ఉప్పు అయితే ఇప్పుడు వేసేసుకుందాం. నేను కల్లుప్పు 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఈ చక్కగా ఈ ఉప్పు పసుపు ఒక్కసారి అన్నిటికీ పట్టేలాగా కలుపుకొని మీడియం టు హై ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మనకి వెజిటబుల్స్ అన్ని, ఈ కూరగాయలన్నీ ఉడికేలాగైతే ఈ గిన్నెలో మనం ఉడికించుకుందాం. వెజిటబుల్స్ పైన మూత పెట్టేసి వెజిటబుల్స్ కుక్ అయ్యేలోపు మనం ఇంకొక గ్యాస్ పైన మన రైస్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఈ కుక్కర్ గిన్నెలో ఈ కప్పుతో ఒక కప్పు రైసు, అదే కప్పుతో హాఫ్ కప్పు కందిపప్పు అయితే తీసుకుందాం. ఇదే అనమాట ఎగ్జాక్ట్ కొలత. ఈ కప్పు అయితే నేను వాడేది ఇప్పుడు 120 గ్రామ్స్ ఆఫ్ కప్ అనమాట రైస్ది. అందులో సగం కందిపప్పు అంటే 60 గ్రామ్స్. ఈ బియ్యాన్ని కందిపప్పుని 2 లేదా 3 సార్లు బాగా శుభ్రం చేసిన తర్వాత వాటర్ పోసుకోవాలి. ఇదే రైస్ తీసుకున్న కప్పుతోనే 1కి 3 తీసుకుంటే సరిపోతుంది. అలాగా 4.5 కప్పు వాటర్ అయితే తీసుకుంటాం. ఇలా చక్కగా ఒక్కసారి తీసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు తీసుకొని ఇవన్నీ కలిసేలాగా జస్ట్ ఒక్కసారి ఇలా చేత్తో కలుపుకొని మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేసి 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి, మన అన్నం అయితే పర్ఫెక్ట్ గా ఉడికిపోయింది. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా రైస్ అనేది కొద్దిగా చూడండి ఇలా లూజ్ గా ఉండాలి. ఇలా లూజ్ గా లేదు అనుకుంటే మనకి యాక్చువల్ గా మనం వెజిటబుల్స్ ఉడికేలోపు ఈ అన్నం కొద్దిగా బిగుగా అయిపోతుంది కదా. అలా అవ్వకుండా ఒక నీళ్లు ఒక గ్లాస్ కాచి ఇందులో వేసేసేయాలన్నమాట. బియ్యం ఏ గ్లాస్ తో అయితే తీసుకున్నారో అదే గ్లాస్ తో ఒక 2 లేదా 3 కప్పులు వాటర్ వేసి మనం కలిపేసామనుకోండి, మన వెజిటబుల్స్ అవన్నీ కలుపుకునే టైంకి గట్టిగా అవ్వకుండా ఉండలు కట్టకుండా ఉంటదన్నమాట రైస్.
రైస్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వెజిటబుల్స్ ఉడికిస్తున్నాం కదా, వెజిటబుల్స్ అయితే చక్కగా ఉడికిపోయాయి చూసారా. సో ఇలా ఉడికిపోయిన వెజిటబుల్స్లోకి ఇప్పుడు రైస్ మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ రైస్ని అయితే కొద్ది కొద్దిగా వేస్తూ మనం కలుపుకోవాలన్నమాట. సో చూడండి, వెజిటబుల్స్ అయితే చక్కగా అయితే ఇప్పుడు ఉడికిపోయాయి కదా. ఇప్పుడు రైస్ వేసుకుందాం ఇందులోకి. చక్కగా కొద్ది కొద్దిగా రైస్ వేస్తూ కలుపుకుంటూ మనమైతే వెజిటబుల్లోకి వేసుకోవాలి కొద్ది కొద్దిగా అన్నాన్ని. ఇందులోకి ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం పొడి అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ of ఉప్పు. ఉప్పు ఆల్రెడీ వేసాం కదా వెజిటబుల్స్లోకి, ఇప్పుడు రైస్లోకి వేసుకోండి. తర్వాత అయితే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాంబార్ పౌడర్. ఇది బయట దొరికే సాంబార్ పౌడర్ అండి. సో మన ఛానల్లో సూన్గా సాంబార్ పౌడర్ మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. తర్వాత చింతపండు గుజ్జు అయితే ఒక నిమ్మ బద్దంతా నానబెట్టుకొని ఆ చింతపండు పులుసు అయితే ఇందులోకి వేసేస్తున్నాను. ఇలా చక్కగా చింతపండు పులుసు కూడా తీసుకున్నాక ఈ రైసు వెజిటబుల్స్ మనం వేసిన ఇవన్నీ కారాలు చక్కగా కలిసేలాగా ఒక 1 మినిట్ అయితే ఇలా చక్కగా కలుపుకుందాం. చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ని ఓన్లీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఇలా మధ్య మధ్యలో కలియబెడుతూ పెడుతూ ఉడికించుకోవాలి. ఇలా కలియబెట్టకపోతే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయండి. ఉడికిస్తున్నప్పుడే చక్కగా మనమైతే కొత్తిమీర కూడా ఇందులో వేసేసి ఒక్కసారి కలుపుకొని సో ఒక 10 మినిట్స్ వరకు ఉడికించి 10 మినిట్స్ తర్వాత అయితే చక్కగా మనకి ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. ఇంకా మనకి చల్లారిన తర్వాత ఇంకా కొద్దిగా గట్టిగా అవుతుంది, అందుకని ఈ కన్సిస్టెన్సీలో వదిలేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ప్రిపేర్ చేసుకున్న కదంబంలోకి ఇప్పుడు ఫైనల్ టచ్అప్గా మనమైతే పోపు పెట్టుకుందాం. నేను పోపు అయితే నెయ్యితో పెడుతున్నానండి. సో మీ దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే అది పెట్టుకోవచ్చు. నూనె అయినా నెయ్యి అయినా రెండు కలిపైనా పోపు వేసుకున్నా బాగుంటుంది అనమాట. కరిగిన తర్వాత మన నెయ్యిలోకి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, తర్వాత ఎండుమిర్చి ఒక 4 లేదా 5 ఎండుమిర్చి ఇలా మధ్యలో కట్ చేసైనా వేసుకోండి, లేదంటే ఫుల్గా అయినా వేసుకోండి. సో ఇవి చిటపటలాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు మన తిరగమాతలోకి కొద్దిగా ఒక చిటికెడు ఇంగు కూడా వేసేసుకుందాం. చక్కగా పోపు అయితే మనకి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మన కదంబంలోకి ఈ తిరగమాతనైతే ఈ పోపునైతే వేసేసుకుందాం. ఇలా పోపు వేసి సో చక్కగా ఒక్కసారి అంతా కలిపేసి ఒక 10 లేదా 15 నిమిషాలు మూత పెట్టేశారనుకోండి. సో తర్వాత అయితే మనకు కదంబం ప్రసాదం రెసిపీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, చాలా బాగుంటది. ఒక్కసారి ట్రై చేస్తే ఖచ్చితంగా మీ వీక్లీ లిస్ట్ లో యాడ్ అవ్వాల్సిందే. తిరగమాతకు వేసిన తర్వాత ఒక్కసారి అంతా చక్కగా కలుపుకొని సో 15 నిమిషాలు మూత పెట్టేస్తే మనం ప్రసాద కదంబం రెసిపీ రెడీ అయిపోయింది. Thank you so much for watching. Video మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ Recipes కోసం ఇస్మార్ట్ ముత్తూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ Recipes కోసం ఇస్మార్ట్ ముత్తూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye. Subscribe for more.